ఊరుకు ముందు పుట్టినది రామ రఘురామ.
ఊరుకు ముందు పుట్టినది రామ రఘురామ.
ఓలాడు ఓ కొల్లాపూరి రామ రామ.
ఓలాడు ఓ కొల్లాపూరి రామ రామ.
కొల్లపూర మేలే రాజు రామ రామ.
కొల్లపూరే మేలే రాజు రామ రామ.
రాజు రాజు రెడ్డి రామ రామ.
రెడ్డి రామ రామ.
అశ్వల్ రెడ్డి కన్నా కొడుకు రామ రామ.
అశ్వల్ రెడ్డి కన్నా కొడుకు రామ రామ.
శివశాల్మో రెడ్డి రమ్మ రామ రామ.
రెడ్డి రమ్మ రామ రామ.
శాల్మరెడ్డి ఓ భార్య కాలే రామ రామ.
భార్య రామ రామ.
అమ్మవారు మలికే దేవి రామ రామ.
అమ్మవారు మలికే దేవి రామ రామ.
మలికే దేవు నన్నావట్టే రామ రామ.
రామ రామ.
అరే మర్యాద రెడ్డి రమ్మ రామ రామ.
మర్యాద రెడ్డి రమ్మ రామ రామ.
ఆదిరెడ్డి ఓ భార్య అనే రామ రామ.
ఆదిరెడ్డి ఓ భార్య అనే రామ రామ.
కాపు తల్లి నీలమ్మ దేవి రామ రామ.
కాపు తల్లి నీలమ్మ దేవి రామ రామ.
నీలమ్మ అనే కన్నా వట్టు రామ రామ.
నీలమ్మ అనే కన్నా కొడుకు రామ రామ.
అరే ఆరుగురు కాపులాట రామ రామ.
ఆరుగురు కాపులాట రామ రామ.
వెనకటి కాలమందు ఆరుగురు కాపులు ఎప్పుడున్నారో ఆ తల్లికి ఏడళ్ళు ఎక్కువ ఎట్టకాలం వచ్చింది. బట్టో బంగారం అయింది, అన్నమో కచ్చమైంది. ఏడళ్ళు ఎట్టకాలం వెళ్ళేసి కాపు తల్లిలో పాండల్ని కడివెల్ల వేసిందమ్మా. అగ్గరైన కొల్లపూరి ముగ్గులు పోసి కట్టలని శ్రీశైల మల్లయ్యల పడమార్పి ఆనాటి కలము లోపల లోకాల శంకరుడు కాపుతల్లి నీలమ్మ గర్భం లోపల శ్రీశైల మల్లయ్యని సంతానం ఇచ్చిండోయి. అగ్గరైన కొల్లపూరి రారాజు మల్లన్న. ముగ్గులు పోసి కట్టినాడు గురుడు మల్లన్న. అగ్గరైన కొల్లపూరి ముగ్గులు పోసి కట్టిండు రారాజు మల్లయ్య. మూల మూల వందల ముత్యాల గుర్తులు కట్టిండోయి. అలాగే ఉన్నాడు ఉల్ల కట్టిండు, సిరికల కసిరి కట్టిండు, సిరికల కసిరి సిరికల పాయలాలు శివలక్ష వేలు అని అవసర కోగి 11 లక్షలు పెరుగుతున్నాయో. అలలలలలలల మల్లయ్య ఉట్టు నుంచి దొడ్డు బట్ట దుప్పటమ్మడి కలిగింది కాపుతల్లి నీలమ్మకు. ఆగో దొడ్డు బట్ట దుప్పటమ్మడి ఎప్పుడు కలిగిందో ఆ తల్లి కాపుతల్లి నీలమ్మ కన్న కొడుకు మల్లరెడ్డి ఒక రాజ్య కసిరి ఏలుతున్నాడట. ఆగో కటకట కట్టెల్ల మారి వదిన వండి లక్కమ్మ. ఏడెనకల పుట్టిండు, ఎంగిల్ రొమ్ము ఈకిండు ఏకంత మల్లిగాడు. మా భర్తలేమో నందకిడు రాగల్లల్లా అటువంటి అరకలు కడుతుండు. ఇంటికాడ రాజ్య కసిరి ఏలుతుండు దొరకొడుకు ఒక రారాజు మల్లయ్య అని. పాపకార్యం ఉండవు నాయన వదిన వండ లక్కమ్మ కప్ప ఎప్పక పడపడ పడపడ పళ్ళు కొరికిందో.
అగో దుడ్లగాయ నుండే బర్లగాయ నుండే ఏడికలు పుట్టిండు, ఎంగిల్ రొమ్ము ఈకిండు రారాజు మల్లయ్య అని. అటువంటి ఏడేడు ఆకిళ్ళు నాయన ఆకిళ్ళు వంతు పెట్టిన ఒక పైడిగల్ల పద్మల దేవికి. అగచూడు ఒక్క నాయన కొల్లపూరి పట్టు దేవగిరి పట్టంకెళ్ళి పైడిగల్ల పద్మల దేవుని రారాజు మల్లయ్య కళ్యాణం చేసిండోయి. ఏడేడు ఆకిళ్ళు ఒక వంతు పెట్టింది. పపకారం ఉండే వందలక్కమ్మ చూసినవా ఆవుల పాలు విండాల గోల పాలు విండాల వంతు పెట్టిందమ్మ.
అయ్యయ్యో ఆనాటి కాలం రోజులు మా మొగుళ్ళేమో ఏనాడు నందకిట్ట రాగళ్ళల్లో వ్యవసాయాలు ఎత్తున్నారు. ఏనాడు రారాజు మల్లిగాడు అందరికి ఏనాడు అరువురెనక పుట్టిండు. ఏనాడు ఏకంత మల్లిగాడు అనుకుంటా రాజమేలుతున్నాడు. కాబట్టి అందుకొరకు మా మొగళ్ళు కలియేడు లోగిళ్ళకి వచ్చినాక ఏనాడు మేము బుద్ధులు జ్ఞానాలు ఒప్పుకుంటామని యొక్క ఏనాడు కదకనాల వల్ల లక్కమ్మ ఆరుగురు ఎరన్నను పిలుచుకొని ఏనాడు బుద్ధులు జ్ఞానాలు ఒప్పుకొని కలియేడు లోగిళ్ళ లోపల ఏమంటున్నది? అయ్యయ్యో అక్కరాల చెల్లెళ్ళాల ఏనాడు గీయల్ల ఈ రోజు లోపల ఏనాడు మన యొక్క మొగళ్ళు కలియేడు లోగిళ్ళకి వచ్చినాక బుద్ధులు జ్ఞానాలు చెప్పుకోవాలి. బుద్ధులు జ్ఞానాలు చెప్పి వాళ్ళకి ఏనాడు ఏరన్న బంధము ఏర్పాటు చేయాలి మనమా అని కలియేడు లోగిళ్ళ లోపల ఉంటున్నారు. ఓ రామ రామ.
అగచూడు ఒక ఆరుగురు బావలు ఒక పదులు కోరు వదిలి వంద లెక్కమ్మ మనసు లోపల పెట్టుకోని కానీ అప్పుడు ఆ గడియ లోపల నందకిట రాగలల్లా ఆరుగురు ఎట్టిమోటి కాపులు ఒక అరకలు ఇరిసిండు. అయినా జోలు మందు పెట్టుకుని ముల్లిగట్టలు పట్టుకోని కాపులంతా ఉన్నారే రామో రామ రామ, కాపులంతా ఉన్నారే రామ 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 దేవా. రోగిల్లా బేటికి కాపు వాళ్ళు వస్తారా, రోగిల్లా బేటికి కాపు వాళ్ళు వస్తారా, కొల్లపూరి పట్టమురా కాపులు చేస్తారా. ఆరుగురు కాపులు ఆనాడు ఒక పెద్దోడు ఒక మొటాలు రెడ్డి చిట్టమ కాపు వారే కాపు ఓనె కాపు పాకనాడి కాపు చిన్నోడు చిట్టము కాపునమ్మ. ఆరుగురు తోడ పుట్టిండు అవసరమందు రారాజు మల్లన్న. ఆనాటి కలము లోపల బంగారు ఒక తులవారు ఊకుంటా రాత్రి కసీరు ఒక 10 పాలు ఎత్తులు రారాజు మల్లికార్జున. ఆకలైన కాపులు ఎల్లమ్మ ఆడవాళ్ళు సత్తులు ఒక దూపకు ఎందుకు తీసుకురా పాయిరా అని పెద్దవాడు మొటారెడ్డి ఆనాడు ఒక భార్య ఒనలక్కమ్మ పేటికి వచ్చిండోయి. ఓరే బాబా రాయ బాబా బాబా బావోన్నలకి బాబా తలుపులు తీయాలే బాబా, కరకర పొద్దు వరిసే బాబా, కరకర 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 పొద్దు వస్తుంది బాబా. ఉన్న లక్కమ్మ ఇళ్ళ దూప రాలేదు నందకిట రాగల్ల పేటికి బాబా. ఆరుగురు బావలకి ఏమైంది బాబా? ఎందుకొరకు వండుకును తలుపులు తీయ బావుండు లక్కమ్మ. చేసుకున్న భర్తలు బాబా బేటికొచ్చినానే బాబా. బాబా ఉండలక్కమ్మ ఉన్నావే.
ఉండకుంటే ఇంకెవరికన్నా పోతే
ఇంకోలకన్నా పోతుంది, నేనే గతి కావాలి.
ఎవరు ఎవరు ఎవరండి?
అగ చూడు సాని నా ఎగిరి తరిగితే తాత్పురం మంచి కలిసింది ఉండలక్కమ్మ. కొల్లపూరి పట్టం లోపల ఆరుగురు అన్నగలు నందకిట రాగలు దుంటే ఇలా ఇంటికాడ పొద్దున శానం ఏనే దూపలు తీసుకురాలేదు అమ్మా.
అసలు మీరు ఎవరు, ఎందుకు వచ్చిండ్రు, మీ బాధ ఏంది, మీ చరిత్ర ఏంది?
చేసుకున్న భర్తను ఏర్పాటు చేస్తలే చూసినవా? నేనే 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 నేనే
నేనే అంటే నిన్న కూడా వచ్చిండు. నువ్వెవరు పాడబడ్డావురా పాడుకోవని నేనంటే మీ ఆయన కరెంటు బిల్లు కట్టక 6 నెలలు అవుతుందా అని వాడు వచ్చిండు గడ్డ గడ్డ వీక పీకిండు.
ఏం గడ్డ?
ఆ కరెంటు మీటర్ గడ్డ. వాడు వచ్చిండు, వాడు వీక్కపోయిండు. మళ్ళా తెల్లార వాడు వచ్చిండు. వచ్చిన పాడుకో సపరేట్ ఉంటే బా మీ ఆయన వీడికి నల్ల బిల్లు కట్టక 3 నెలలు అవుతుందా అని వాడు వచ్చిండు, గుత్తి గుత్తి వీక్క పీకిండు.
ఏం గుత్తి?
కేసీఆర్ ఇచ్చిన నల్ల చెరల గుత్తి ఆడ అది వీక్కపోయిండు. మళ్ళా తెల్లారు వాడు వచ్చిండు. ఓ బాడు కావాలా నా ఇల్లు ధర్మసత్రమైనట్టు రోజొక్కరు రాబట్టి నువ్వు పాడబడ్డవు రా నేనట్టి. మీ ఆయన డిస్బిల్లు కట్టక వీడికి 2 నెలలు అవుతుందా అని వాడు వచ్చిండు, సెటప్ బాక్స్ గడ్డ గడ్డ విక్క పీకిండు. ఇక ముగ్గురు వచ్చిర్రు, మూడు విక్కపోయారు. ఇక నువ్వేం విక్కపోతావురా?
నేను నిన్నే పీక్కపోతానే బాబా.
ఏంది
ఓ బాబా వండలక్కమ్మ, ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? ఇంటి చేసుకున్న భర్త నచ్చింది వండలక్కమ్మ.
ఏముంటే ఏం చేసినావు?
నేను ముఠాలెట్టి నచ్చిన వచ్చి అర్ధగంట సేపే తలుపులు ఇత్తలేవు అమ్మ.
అయ్యో నా ఉరుకులాట నా ఉత్త శాత.
ఇవాళ దూపకెందుకు తీసుకురాలేదు మాకు?
ఆగకుండా చేస్తే సంసారం సాలకుండా అవుతుంది బాడు కావు.
ఏయ్ వండలక్కమ్మ,
ఆగో ఏంది
ఆకలి అవుతుంది అన్నం పెట్టు ఓన్నా.
గదే తినుడు పండుడు బాడుకావు. నీకు ఇంకేదన్నా రీతి ఉందా? అదే ఇంకేమన్నా నిగ్రహం ఉందా?
నాకు
అదే అక్క, ఓలు మొటల్ రెడ్డి వచ్చినారు.
ముఠాలు రెడ్డిలు రా.
మోటాల్ రెడ్డి
అదే నేనే అంటున్నా మొటల్ రెడ్డి అని.
ఇది చిన్న చెల్ల, ఇది హీరో పర్వతం ఉందేమే
ఇది మా చెల్లె, అది నైట్ వేసుకుంటుంది అప్పుడప్పుడు కాడికి అన్ని చెప్తుంది.
మరదలు
పర్వతం. మరి రవ్వ నువ్వు జర బందుకో ఒక 10 నిమిషాలు
ఇప్పుడే బయట ఉన్నా.
లోపడిపోయి బట్టలు వేసుకుని రాపో. ఏయ్ బాబా వందలక్కమ్మ, ఎవరనుకున్నావు ఏమనుకున్నావు బాబా? పొద్దున శాల పోతుంది, పొలిమర దూరం అవుతుంది, కరకర కరకర పొద్దు వస్తుంది బాబా. దూపం తీసుకుని అందుకే రాగలకు రమ్మంటే రాపోతుంది బాబా. ఇవాళ ఈ రోజు కాదు బాబా ఉండలక్కమ్మ, ఎందుకొరకు ఇల్లు లోపల ఉన్నారే బాబా.
అయ్యయ్యో నాదా ప్రాణేశ్వరయ్యల్ల, ఈ రోజు లోపల కెరియర్ వగిళ్ళకెత్తి నువ్వేమంటావు మాట పలుకుతున్నావు అయ్యా? అయ్యో అయ్యయ్యో నా ప్రాణే నాదా రామ రామ. అయ్యో నా ప్రాణే నాదా రామ రామ. నేను ఏమంటా చెప్పవాలే రామ రామ. నేను ఏ రోజాములు కావాలి రామ రామ. ఇవ్వాలని తీరామందో రామ రామ. మన కయ్యేడు లోకిల్లా నాదే. అయ్యో కలియేడు లోకిల్లా నాదా రామ రామ. కలియేడు లోకిల లోపల ఆరుగురు అక్కయ్యలను కలియేడు లోకిల లోపల ఉంటున్నాం మేమయ్యా. ఏనాడు మీరు ఆరుగురు లోపల ఏనాడు మొత్తం కట్టాలు చేసుకుంటే ఏనాడు కరకలు దున్నుతున్నారే అయ్యా. అయ్యో అత్తగా ప్రాణే నాదా రామ రామ. ఎట్ల గుండ్లు పడుచుకుంటే ఏనాడు మొద్దు కాబట్టి కష్టాలు చేసుకుంటా మీరు ఏనాడు నందకిటి నగల్లో ఎర్రటి ఎండల కట్టాలు పడుతున్నారు మీరు. మేము ఏనాడు ఏరాళ్ళ ఆరుగురు ఏరాళ్ళమైనా ఏనాడు గాయక నెత్తి మీద మందకంపరి ఏనాడు గాయక పూట బట్టాలు పట్టుకోరి ఎర్రటి ఎండల పడి మేము మీ దగ్గరికి ఎత్తున్నామే అయ్యో. అయ్యో అయ్యో నా ప్రాణే నాదా రామ రామ. ఈ అరువురెంక పుట్టినాడు రామ రామ. వాడు ఏకంత మల్లి గారు రామ రామ. రామ రామ అనుకుంటే రాజు తిరిగి రాజు ఏలుతున్నారే నాదో. అట్లా కాకుండా కానీ ఏనాడు వారు కట్టింది అడవిలో పద్మాలదేవి. అదేమో బంగారు తుంగు తుయ్యాల మీద తులబారు ఊకుంటా ఏనాడు కలిగిన రోగిల లోపల ఉంటున్నది. ఎర్రటి ఎండల మీకు సత్తులు పోసుకుంటే మేమచ్చుడైతున్నది. అయ్యో అయ్యో నా ప్రాణే నాదా రామ రామ. పొద్దుంటే పోరు నాదా రామ రామ. మనము పొద్దులంటే పోరు నాదా రామ రామ. పొద్దులంటే పోరు నాదా రామ రామ. అయ్యో ఏరు పడితే మేలు నాదా రామ రామ. ఏరు పడితే మేలు నాదా రామ రామ. ఎన్ని రోజులున్నా నాదా ప్రాణేశ్వర ఏనాడు ఏరన్న బంధం ఏర్పడక తప్పదయ్యా. నాదా ఏరన్న బంధము ఏర్పాటుగయ్యారే. అయ్యయ్యో వరారా శివగల్ల వరారా. ఏరన్న బంధము ఏర్పడనంటే ఉత్తరం కాదు నాదా, నీకొక్క ముచ్చట చెబుతున్నానయ్యా.
పొద్దుగా లేచి వాకిళ్ళు ఊడ్చుడు మా వంతే ఉన్నది, ఇంటి లోపల ఇల్లు ఊడ్చుడు మా వంతే ఉన్నది. ఆకిళ్ళు మూడు వంతు పెట్టాలే. మీరు పొద్దు పొద్దున లేచి నాలుగు ఏళ్ళకి లేచి మీరు పాలు విండుతున్నారు నాదా ప్రాణేశ్వర. పాలు వింటావా తోరయ్య రామ రామ. అయ్యో వంతులు మీరు పెట్టావాలి రామ రామ. వంతులు మీరు పెట్టావాలి రామ రామ.
వంతులు మీరు పెట్టావాలి రామ రామ. ఏయ్ బాబా వందలక్కమ్మ, ఎంత మాటలంటే బాబా. ఏడకల పుట్టిండు ఎంగలమ్మ ఈకెండు ఏకాంత మల్లిగాడు ఆరుగురు ఎలుక వచ్చింది పైకల్లా పద్మాదేవి నాదా. ఇయ్యల్ల బంగారు తులవార ఊతుంది నాదా. నీ తమ్ముడేమో రాజ్య కసిరి ఏళ్తుండు నాదా. మనం జీతగాళ్ళు లెక్క మీరు నల్లకి రాగాలు లోపల అరకలు దుంతురు నాదా. ఇయ్యల్ల ఒక్క నాయన మీ తమ్ముడికి పాలు విండ వంతు పెట్టాలి, మీ మరదలకేమో అఖిలోకి వంతు పెట్టాలంటే బాబా. మా తమ్ముడు పుట్టక ముందు బాబా చెత్తాకు తిన్నాము, సెలవులు ఇల్లు పొద్దుకునే భోజనాలు చేసినాం బాబా. ఇలా మా తమ్ముడు పుట్టిన నుంచి బామా దొడ్డు బట్ట దొప్పడం మరి కలిగింది బామా అని పెద్దవాడు ముఠారెడ్డి మాట వలుకుతున్నాడు. ఏరన్న ముచ్చట తాత ముత్తాతల నుంచి లేదు, ఇప్పుడు ఏరని ఎట్లంటే బామా వండలక్కమ్మ. లేదు లేదు బామ్మ, ఏరవడద్దు ఏం మనద్దు బామ్మ, అది భార్య మాట వింటా మేము.
ఇంటిను లేకుంటే లేదు, నీ బుద్ధి నీకు అవసరం లేదంటే ఇప్పుడే నేను ఖచ్చితంగా నీకు విడాకులు ఇచ్చి ఇంకో అనుకో తప్ప నేనైతే ఉండటం కాదు, ఉండేదాన్ని కాదు.
అయితే ఒక ఇడాకులు ఇచ్చి ఇంకోటి పోతావు,
ఇంకో దానికి ఇంకో దానికి పోవుడే ఖచ్చితంగా.
ఆగో అందక వడి వెళ్తూ ఉండక వాళ్ళే ఇంటరాని ఆనాడు ఒక మంకు పట్టు పట్టింది పాపకారం ఉండదమ్మా. సాయంత్రం మండుకున్నాక నాదా రేపు కరకర కరకర పొద్దు ఒడిచేదాకా మీరు లేవద్దు నాదా, మూతి పొట్టు ఒడుచుకుంటూ ఆపుతామని చెప్పి ఎప్పుడు ఒక బావలు బదులుకున్నారు. ఆనాటి కలము లోపల యోజనవా కరకర కరకర పొద్దు వస్తున్నది. ఆ తల్లి కాప తల్లి కడప కడప తప్పకుండా ఆరు ఆ కొడుకుల పేటికైంది కొడుక, కరకర పొద్దు వస్తుంది కొడుక, బారలు ఎక్కుతున్నాయి కొడుక, బర్ర పాలు విండురు కొడుక, ఆవుల పాలు విండురు కొడుక, లేపుతే లేత్తలేరమ్మ.
అయ్యయ్యో ఆనాటి కాలం లోపల కాపు తల్లి అమ్మ, ఆనాటి కాలం లోపల కన్యేడు లోగిళ్ళ లోపల ఉన్ననాడు. అయ్యో తెల్లంగ తెల్లారు పట్టే రామ రామ, తెల్లంగ తెల్లారు పట్టే రామ రామ, తెలుగోళ్ళు ఉయ్యబట్టే రామ రామ, కరకర పొద్దులు పట్టరా తండ్రి. కొడుకా ములర్ర పట్టే తండ్రి రామ గోవులు రావట్టే తండ్రి రామో రామ. ఆవులు ఒరుతున్నాయి, గోవులు ఒరుతున్నాయి, కరకర పొద్దు వరుస్తున్నది. నా కొడుకులు ఇంకా పాయి ఎన్ని రోజుల కోరే ఆరుగురు కొడుకులు లేచి ఆవుల పాలు గోవుల పాలు విండేటోళ్ళు. కాపు తల్లి నీలమ్మ రామో రామ. ఎక్కడున్నది కొడుకు రాని కొడుకుల జడలో వస్తున్నది తల్లి. తల్లి కడకడ దర్వాజలు రా రామ రామ. కడకడ దర్వాజలు రా రామ రామ. అయ్యో దర్వాజ కొట్టవచ్చే రామ రామ. ఎన్నిసార్లు కాపు తల్లి నీలమ్మ దర్వాజ కొట్టినా ఒక్క కొడుకు కూడా లేపలేరు ఆనాడి కాలం లోపల. అయ్యయ్యో, ఆనాడి కాలం లోపల కడకడ కడకడ దర్వాజలు కొడుతుంటే ఏనాడు కలియేడు లోగిళ్ళ లోపల కొడుకులు ఏనాడు కోడళ్ళు మాట్లాడుకునే శబ్దాలు కనతల్లి నీలమ్మకి వస్తున్నాయి. నా కొడుకులు ఏదో మది లోపల ఏదో ఉన్నట్టున్నది, అందుకొరకే నా కొడుకులు బయటకు వచ్చి నాతోని మాట్లాడతలేరని ఆనాడి కాలం లోపల కాపు తల్లి నీలమ్మ. అయ్యయ్యో భగవంతా, ఎక్కడున్నారా కొడక, నా కొడక రారాజు మల్లయ్య, అందరికంటే చిన్నోని కొడక, నీ అన్నగాళ్ళు లేత్తలేరా అని నా కొడుకు మల్లయ్య ఎక్కడున్నారా అని. అయ్యో రామ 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 రామ. అయ్యో కాపు తల్లి నీలమ్మ దేవి రామ రామ. అయ్యో నా కొడుక మల్లయ్య రారా రామ రామ. అయ్యో కొడుక మల్లయ్య రారా రామ రామ. ఇవ్వలాడి రామందు రామ రామ. నిన్న మొన్ననే కొడుక రారాజు మల్లయ్య, నీ అన్నగారు వేసి ఆవుల పాలు గోవుల పాలు విండిరు కొడుక మల్లయ్య. అయ్యో ఇయ్యల్లా నాకల్లా కొడుక రామ రామ. నీ అన్నగారు ఎత్తలేరు కొడుక, ఆవుల పాలు వింటలేరు, గోవుల పాలు వింటలేరు కొడుక మల్లయ్య. నువ్వు ఇప్పుడు వేసి ఏనాడు ఆవుల గోవుల మందలకు పోయి ఆవుల పాలు విండాలి రా మల్లయ్యో. నువ్వు గోవుల పాలు విండావాలే రామ రామ. నా కొడుక మల్లయ్య రా రామ రామ.
తల్లి ఒక నీలమ్మ దేవి, ఏమైందమ్మా? అనేక బట్టి ఏడ్చుకుంటూ వించుకుంటూ వస్తున్నావు, ఏమైందమ్మా? ఏమైంది తల్లి, ఎందుకయ్యా చేస్తున్నావమ్మా?
కొడకా, ఇవాళ ఈ రోజు లోపల కొడక ఏనాడు నీ ఆరుగురు అన్నగల్ల దగ్గరికి పోయి ఏనాడు ఇవాళ పొద్దు పొద్దున లేచి ఏనాడు రోజు పాలు విండేటోళ్ళు నీ అన్నగాళ్ళు. ఇలా నీ అన్నగాళ్ళు ఎత్తలేరు కొడక, ఆవుల పాలు వింటలేరు, గోవుల పాలు వింటలేరురా.
నేను పోయి వాళ్ళ దగ్గర పోయి ఎంత లేపినా కానీ నీ అన్నగారు ఎత్తలేరు కొడక. అందుకొరకు ఇలా ఈ రోజు లోపల ఆవుల మందలకు గోవుల మందలకు కొడక రారాజు మల్లయ్య నువ్వే పోవాలి, ఆవుల పాలు విండాలి, గోవుల పాలు విండాలి రా.
అయ్యయ్యయ్యయ్యో గానాడు కన తల్లి నీలమ్మ దేవి కొడుక రారాజు మల్లయ్య, నీ అన్నగల్లు లేత్తలేరు కొడక, నీ వదిలేత్తలేరు కొడక, కరకర పొద్దు వస్తుంది, ఆవుల పాలు విండపాయలు కొడక, లాగలు ఒరుతున్నాయి కొడక, ఆవులు ఒరుతున్నాయి కొడక అని ఆ తల్లి ఊచినవా కలకల కలకల కోలుకుంటూ నీలమ్మ దేవి ఎప్పుడు కన్న కొడుకు మల్లన్న బయటికి వచ్చిందాట. అయ్యయ్యో పరమాత్మ, నాటికల లోపల రారాజు మల్లయ్య గుండెలకు బిల్లు అన్నయ్యి, నేను ఎన్నడూ పాలు విండలేదమ్మా, నాకు ఆవుల మంద తెలియదు, గోవుల మంద తెలియదమ్మా, ఏ ఆవుకు ఎన్ని పాలు ఇస్తుందమ్మా, ఏ సరవట్టి ఏ పాలు వింటున్నారమ్మ మల్లయ్య. ఏడేడు 14 వాకిలు నూకలేరు పబకారి వదిలలు ఇయ్యల్లా పద్మాదేవికి వంతు పెడుతున్నాం వలాల మల్లయ్యకు పాలు విండ వంతు పెడుతున్నరే. ఊరే భగవంతుడు మల్లయ్యారా రాజు మల్లన్న, భగవంతుడు మల్లయ్యారా రాజు మల్లయ్య, నీలమ్మ కుమారుడాట రాజు మల్లన్న. కలకల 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 కన్ను తీసిండు భగవంతుడు రాజు మల్లన్న. కాపుల ఇళ్ళల్లా ఏత్తివి నా తండ్రి లోకాల శంకర ఎక్కడ పోతివి నాయన్న, చక్కమోపు నా మీద నాయన బలవంత నీ మీద అని. భగవంతుడు మల్లయ్య గాలిదేవ రారా గంభీర రారా ఆపది కాలం అందు ఆదుకొమ్మని కాలని పిలిచిండు. ఆనాడు ఏడేడు వాకిళ్ళు గాలిదేవుతో నూకిస్తుండు భగవంతుడైనా. ఓరే వానదేవుని పిలిచేరా ఆ రాజు మల్లయ్య, వర్షాలు కురిసేరా సానుపులు నల్లేరా. గాలిదేవుని పిలిచిండు భగవంతుడు మల్లయ్య. ఏడేడు వాకిళ్ళు ఊకెత్తుండు, వానదేవుని పిలిచిండు, వర్షాలు కొట్టి పిచ్చిండు. ఆనాడు ఒక శాలుపు జల్లి పిచ్చిండు. రాగిసంలో పట్టుకొని నాయన నిన్న మొన్న విన్న కన్నా ఎక్కువ పాలు విడుతుండు భగవంతుడు మల్లయ్య. ఆవుల పాలు విండవట్టరా రాజు మల్లన్న, గోవుల పాలు విండవట్టరా సురుడు మల్లన్న. అలలలలలలల గానాడు భగవంతుడు రాజు మల్లికార్జున స్వామి. అగచూడు కాలదేవుని పిలిచిండు, ఏడేడు వాకిళ్ళలోకి పిలిచిండు, ఒక వానదేవుని పిలిచిండు, సారపు జల్లి పిచ్చిండు భగవంతుడు.
చూడు ఆనాడి కలము లోపల రాగిసలు పట్టుకొని మరి అటువంటి ఒక జన్నవల పాలు సర్వలిండ పాలు వింటును భగవంతుడు మల్లయ్య. తన తల్లి ఈలమ్మకు ఎల్లారు అప్ప చెప్పిండ్రో, నా తల్లి ఈలమ్మ పాలు విండిందమ్మా, ఏడేడు పట్టాలు వాకిలు ఒక నూకు పిచ్చిందమ్మా.
కొడకా మల్లయ్య,
ఇది ఏమి కలివాయన తల్లి, నిన్న మొన్న లేని ఇలా నా అన్నగల్లకి ఏమైంది, నా వదినలకి ఏమైంది నా తల్లి? అమ్మా నీలమ్మ దేవి, అన్ని ఒక పనులు చేసొచ్చిందమ్మ నేను.
మల్లయ్య, సరే పర్వాలేదు కొడుకాని ఆనాడి కాలం లోపల కన తల్లి కాపు తల్లి నీలమ్మ, నా కొడుకులకు ఏమైందో వాళ్ళ దగ్గరకు పోయి నేను తెలుసుకుంటున్నాను కాపు తల్లి నీలమ్మ దేవి. అయ్యో రామ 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 కాపు తల్లి నీలమ్మ రామ రామ అయ్యో కొడుకుల జాడలే తల్లి రామ రామ అయ్యో తల్లి లోపం ఉన్నదాట రామ రామ అయ్యో రండి లోరి కొడుకులారా రామ రామ కొడుకులారా నేను మాట్లాడుతూ నిన్న మొన్న లెక్క మీరు మాట్లాడతారు కొడుక, పొద్దు పొద్దున్న వచ్చి మీరు ఏనాడు కడకడ దర్వాలు కొడుతుంటే మీరు నివ్వపోతుర్రా అయ్యా. కొడుక మీ మనసు లోపల రామో రాము కొడుక దుర్బుద్ధి ఉన్నది రా రామో రాము నీకు వచ్చిన బాధాలు కొడుక రామో రాము మీరు నాతో చెప్తారా రామో రాము తల్లి కాపు తల్లి నీలమ్మ రామో రాము కాపు తల్లి నీలమ్మ కన్న కొడుకుల దగ్గరికి వచ్చిరా నీలమ్మ నాతోటి చెప్తారా రామో రాము రామాడు వలికినాడు వానాడి కాలం లోపల కన్న కొడుకులు ఏమంట మాట వలికిండ్రాట.
ఆరుగురు కాపులు ఆరుగురు కాపులు కన తల్లి వచ్చి అంటుంటే అమ్మా పొత్తులుంటే పోలే నాకన్న తల్లి అమ్మ, ఏరు పడితే మేలమ్మ, ఏడుకలు పుట్టిండు ఎంగిల్ రొమ్ము ఈకిండు, ఏకంత మల్లిగాడు దుడ్లగాయనుండే బర్లగాయనుండే, నన్నగిట రాగల్ల మేము రాగల్ల దుందుంటా అరకలు కొడుతుంటే రాజ్య కసిరి ఏళ్తుండే అమ్మ అంటారు ఆరుగురు కొడుకులైనా. అమ్మా ఏరన్న పడదాము తల్లి రామారామ్మ, పొత్తు మనకి రాదునమ్మ రామారామ్మ, నా తల్లి నీలమ్మ దేవి రామారామ్మ. కాపు తల్లి నీలమ్మ దేవి తల్లి ఎందుకు ఏడుతున్నావమ్మా? ఏడుకలు పుట్టిన ఎంగలు మీకుండు ఏకంత మల్లిగాడు బట్టగా బర్రగా నుండే దుడ్డులగా నుండే అటువంటి ఒక ఏరు పడదామ వానికి మాకు పొత్తు కలవది. మా భార్య ఒక వండలక్కమ్మ మాట కూడా గంతే ఉంది, మా మాట కూడా గంతే ఉంది తల్లి.
మాట వలకంగా కన తల్లి కాపు తల్లి నీలమ్మకే అమ్మా గుండెలకు బిల్లువై కార్యాలు గల్లు అంటున్నాయి తల్లికో. ఈ మాట తీసుకుపోయి నా కన్న కొడుకు రవరాజు మల్లయ్య తోరియపుతే నా కొడుకు ఎంత బాధపడతాడు అని కన్న తల్లి కాపు తల్లి నీలమ్మ దేవి అయినా తప్పేటట్టు లేదని కోరి కన్న తల్లి కాపు తల్లి నీలమ్మ. అయ్యో నా కొడుకు.